Guppedantha Manasu serial fame Rishi Vasu కొత్త సీరియల్ నిండు మనసులతో రాబోతున్నారంటూ వార్త చాలా చాలా వైరల్ అవుతుంది. అంతేకాకుండా నిండు మనసులు సీరియల్ ప్రోమో రిలీజ్ చేసిన దగ్గర నుంచి కూడా ఈ వార్త మరింత వైరల్ అవుతుంది. ఇంకా అన్ని ఛానల్స్లో కూడా ఖచ్చితంగా నిండు మనసులు సీరియల్ గురించి, రిషి వసు గురించి ఖచ్చితంగా ప్రస్తావన వస్తూనే ఉంది. అయితే నిండు మనసులు అనే సీరియల్ ప్రోమో ఆల్రెడీ రిలీజ్ చేశారు. అయితే హీరోయిన్ నువ్వు నేను ప్రేమ సీరియల్ ఫేమ్ హీరోయిన్ పవిత్ర బి నాయక్ గారు మాత్రమే చూపించడం జరిగింది. ఇంకా హీరోయిన్ రివీల్ చేయలేదు. ఎందుకంటే స్టోరీ ప్రకారం ఒక అతనికి ఇద్దరు భార్యలు, రెండో భార్య పిల్లలు, వీళ్ళకి ఎటువంటి స్థానం లేదు అంటూ ప్రోమో సాగింది. అయితే హీరో ఎవరనే విషయాన్ని అయితే ఇంకా రిలీజ్ చేయలేదు. అయితే దీని గురించి అనేక విషయాలు ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. హీరోగా నిండు మనసులు అనే సీరియల్తో రిషి సార్ రాబోతున్నారంటూ ఆ మధ్యన జరిగిన ప్రచారం ప్రకారం ఒకవేళ ఇప్పుడు నిండు మనసులు సీరియల్లో రిషి సార్ అలియాస్ ముఖేష్ గౌడ గారు హీరోగా రాబోతున్నారా అనే సంగతి ప్రజెంట్ చర్చనీయాంశంగా మారింది. అయితే నువ్వు నేను ప్రేమ సీరియల్ హీరో అనంత స్వామినాథన్ గారే హీరోగా రావాలంటూ నువ్వు నేను ప్రేమ సీరియల్ ఫేమ్ ప్రేక్షకులైతే ఫ్యాన్స్ కోరుకుంటూ ఉన్నారు. అదే కాకుండా ప్రజెంట్ అప్డేట్స్ ప్రకారం ఒక కన్నడ నటుడు తెలుగులో సరికొత్త సీరియల్తో మన ముందుకు రాబోతున్నారంటూ ప్రజెంట్ సోషల్ మీడియాలో ఒక వార్త ఫుల్ వైరల్ అవుతుంది. కన్నడ యాక్టర్ శమంత్ బ్రోగౌడ కొత్త సీరియల్తో రాబోతున్నారంటూ ఒక అప్డేట్ వచ్చింది. ఒకవేళ కొత్త సీరియల్లో ఈయనే హీరోగా రాబోతున్నారా అంటూ మరొక చర్చ కూడా ప్రజెంట్ జరుగుతూ ఉంది. అయితే నిండు మనసులు సీరియల్ ఫస్ట్ నుంచి కూడా రిషి వసు కాంబోలో వస్తుందంటూ చెప్పడంతో ఇందులో రిషి సార్ ఏమన్నా హీరోగా వచ్చే ఛాన్స్ ఉందా అంటూ ప్రేక్షకులు ఇంకా కూడా వెయిట్ చేస్తున్నారు. అయితే ఇందులో రిషి సార్ వచ్చే ఛాన్స్ అయితే లేదు. ఇంకా షూటింగ్ కంప్లీట్ అవ్వలేదు కాబట్టి ఆయన వస్తారనే నమ్మకం అయితే లేదు. ఇక నువ్వు నేను ప్రేమ సీరియల్ ఫేమ్ హీరో గారు కూడా వచ్చే ఛాన్స్ అయితే కనిపించడం లేదు. ఇక కొత్తగా వచ్చిన శమంత్ గారే, కొత్తగా రాబోతున్న కన్నడ యాక్టర్ శమంత్ గారే ఇందులో హీరోగా ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అయితే అది కూడా కన్ఫర్మ్ కాదు. హీరో ఎవరైనా రివీల్ చేసే వరకు కూడా హీరో ఎవరనే విషయం ఇంకా తెలియడం లేదు. సో ఖచ్చితంగా ఇందులో కన్నడ యాక్టర్ శమంత్ గారే ఉండే ఛాన్సెస్ ఉన్నాయంటూ అనేక మంది అయితే తమ అభిప్రాయం చెప్తున్నారు. ఇందులో నిజంగానే hero Rishi sir alias Mukesh Gowda గారు అయ్యుండుంటే చాలా చాలా బాగుంటుందంటూ ప్రేక్షకులు అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. సో కొన్నాళ్ళు వెయిట్ చేస్తే హీరో ఎవరనేది కూడా రివీల్ అవుతుంది. ఒకవేళ భూమి క్రియేషన్ ప్రొడక్షన్ హౌస్లోను నెక్స్ట్ డైరెక్టర్ కుమార్ పంతం గారే కాబట్టి ఒకవేళ ఈ మంత్ ఎండింగ్కి ఏమన్నా మూవీస్ కంప్లీట్ అయిపోతే ఆయనే హీరోగా వస్తారా అనేది ఇంకా వెయిట్ చేసి చూడాల్సిందే. సో ఏదేమైనా మనం అయితే రిషి సార్ కొత్త సీరియల్తో తిరిగి రావాలి, మనం కూడా వెయిట్ చేద్దాం. సో అలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.